ఆ కాంగ్రెస్ పార్టీకి వెళ్ళాక పిచ్చి పరాకాష్ఠకు పెరిగింది ఆమెకి. ఎందుకంటే ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీలో ఆమె జాయిన్ అయిందో ఆ రోజుతోనే ఆమె పూర్తిగా కూడా ఇబ్బంది పడిపోతుంది. నాకు తెలిసి ఆమె కెరీర్ని కూడా పాడు చేసుకుంది ఆమె. కన్న తండ్రిని చనిపోయిన వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని చార్జ్షీట్లో అతను ముద్దాయి కింద చేరిస్తే అటువంటి పార్టీలో నువ్వు చేరావంటే నువ్వేం చెప్తావమ్మా? జనాలకి ఏం చెప్పదలుచుకున్నావు? ఈ ఆంధ్ర రాష్ట్రానికి మోసం చేసిన పార్టీ కానీ, అప్పట్లో ఉన్న మోసం చేసిన ప్రభుత్వం కానీ కాంగ్రెస్ పార్టీ కాదా? విభజిత ఆంధ్ర రాష్ట్రానికి ఈ విధంగా మనం ఇబ్బంది పడడానికి ఈ అప్పులకి కారణం ఎవరండి? మీ కాంగ్రెస్ పార్టీ కాదా? మీకు తెలీదా? ఎందుకు ఆ రోజు విభజన విభజన హామీల్లో అవన్నీ ఎందుకు చట్టాలు చే పొందుపరచలేదు మీరు? ప్రత్యేక హోదా కానీ పోలవరం నిధులు కానీ ఎందుకు పెట్టలేకపోయారు మీరు? అటువంటి పార్టీలో మీరు చేరి ఈ ప్రభుత్వం నింద నిందలేస్తారా? ఎవరో నమ్ముతారమ్మా షర్మిలమ్మ? నువ్వు చాలా తప్పు చేస్తున్నావు. ఈ రాష్ట్రానికి మోసం చేసిన కాంగ్రెస్ పార్టీతో నువ్వు జతకట్టమంటే ఇది రాష్ట్ర ప్రజలందరూ కూడా నీకు ఇప్పటివరకు చిన్న గౌరవం ఉండేది, ఆ గౌరవం పోయి ప్రతి ఒక్కళ్ళు కూడా బాధపడే పరిస్థితి. ఇటువంటి వ్యక్తి ఆ పార్టీలో చేరి పాడైపోయారని చెప్పని కూడా ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు.